శుభోదయం అండి. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున ఒక మహనీయుడి గురించి తప్పనిసరిగా మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం అన్నమాట ఇది. సాధారణంగా ఈనాటి జనరేషన్కి ఆయన పేరు తెలియదు, ఆయన ఎవరో కూడా తెలియదు. కానీ ఈ జనరేషన్, ముఖ్యంగా ఈనాటి యూత్ తప్పనిసరిగా తెలుసుకోవాలి. కాస్త ఇంగ్లీషు ఫ్లూయెంట్గా మాట్లాడగలిగితే చాలు. చాలామందికి చూస్తున్నాం కదా, కాళ్ళు నేల మీద ఉండవు, కళ్ళు నెత్తినకైనా ఎక్కడెక్కడో ఉంటాయి, నెత్తిపైన దాటి కూడా. ముఖ్యంగా యూత్కు yeah, yes, oh shit, no, fuck, dude, bro ఈ మధ్య ఈ కాలంలో ఎక్కువైపోయింది. మగ లేదు ఆడ లేదు, బ్రో అని పిలిపించుకోవటం, పిలుచుకోవటం. బ్రో అది సిస్టర్ అవ్వచ్చు, బ్రదర్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. బ్రో చివరికి భౌ దాకా కూడా వెళ్తుంది బ్రో నుంచి. బ్రదర్ అని పిలవరు ఎవరు, బ్రో అని అంటున్నారు. ఆ స్టైల్ మారిపోయింది. ఇట్లా మాట్లాడేస్తూ మెసేజెస్ చేస్తూ ఉంటారు వాట్సాప్స్లో. అవన్నీ కూడా ఈ మధ్య కాలంలో మనం గమనిస్తూ ఉన్నాము. కానీ దీనికే వాళ్ళు పొంగిపోతూ ఉంటారు. కాస్త ఇంగ్లీష్ వచ్చినా, హిందీ వచ్చినా, లేకపోతే కొంచెం తమిళ్ వచ్చినా, రెండు మూడు భాషలు వచ్చేస్తేనే పొంగిపోయి ఇంకా చూస్తాం కదా చాలామందిని అసలు ఎక్కడో తేలాడుతూ ఉంటారు, తేలిపోతూ ఉంటుంటారు. కానీ మీకు విషయం తెలి చెప్పాలి గ్యారంటీగా అందరికీ. వంద భాషల్లో పాండిత్యం ఉన్నది విన్నారా మీరు ఎక్కడైనా సరే? వంద భాషల్లో పాండిత్యం ఉన్నది ఒక వ్యక్తికి అన్నది ఎప్పుడైనా విన్నారా మీరు? అలాంటి వ్యక్తి ఒకరుండేవారిని, భూమి మీద సంచరించేవారని కూడా అసలు తెలుసో లేదో నాకు తెలియదు ఈనాటి జనరేషన్కి. ఒకనాటి జనరేషన్కి తెలుసుండొచ్చు బహుశా, కానీ వంద భాషల్లో పాండిత్యం ఉన్నటువంటి వ్యక్తి ఒకరు సంచరించారు మన కళ్ళ ముందే. ఆయన ఎంతటి విద్వాంసుడంటే, కాకపోతే ఎంత విద్వత్తు ఉందో అంత వినయం కూడా ఉంది ఆయనకి. బాహ్య బాడారాలు అసలు ఆయనకి తెలియవు.
బాహ్యాడంబరాలు అవేమీ కూడా తెలియవు ఆయనకు. ఆయన తెలుగు సంస్కృతాలలో ఎంఏ అని వేదాలు, మహాభాష్యాలు, బ్రహ్మసూత్రాలు అభ్యసించి సుమారు వంద భాషలు తెలిసినటువంటి మహామేధావి అని ఎప్పుడూ ఆయన ఎవ్వరికీ చెప్పుకోలేదు. ఎవరు ఏ విషయం చెప్పినా సరే, అది తనకి తెలిసినా సరే చేతులు కట్టుకొని మౌనంగా ఎదుటి మనిషి మీద గౌరవించి ఆసక్తిగా వింటాడు. అంతే తప్ప ఈ రోజుల్లో ఏదైనా విషయం ఎవరైనా చెప్పాలని స్టార్ట్ చేస్తే తెలుసులేవో నాకు ఆ విషయం, ఓ అబ్బో నాకు ఎప్పుడో తెలుసు అని ముందే ఖండించేసేస్తుంటారు చాలామంది చెప్పకుండా. కానీ ఆయన అలా కాదు. ఎప్పటికీ ఆయన బతికున్న అన్నాళ్ళు ఆఖరి రోజు వరకు కూడా నిత్య విద్యార్థిగానే బతికాడు. ఒరియా, బెంగాలీ, అస్సామీలే కాక French, Greek, Japanese, German, Latin, Chinese ఇలా బహుభాషా కోవిదుడు ఆయన. ఆయనే వచన రచనకు మేస్త్రి మల్లాది రామకృష్ణ శాస్త్రి. ఏమండి, ఆయనే వచన రచనకు మేస్త్రి మల్లాది రామకృష్ణ శాస్త్రి. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి గురించి ఎంతమందికి తెలుసండి? ఈనాటి యూత్కి తెలియదు. మల్లాది వెంకటకృష్ణమూర్తి అంటే చెప్తారు కానీ కొంతమంది మల్లాది రామకృష్ణ శాస్త్రి అంటే ఎంతమందికి తెలుసు? ఒక రోజున ఆరుద్ర గారు నేరుగా, గురువుగారు మీకు అసలు ఎన్ని భాషలు తెలుసు అని అడిగేసేసారు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారిని. దానికి సమాధానంగా శాస్త్రి గారు జాబితా రాసుకో అని చెప్పి ఆరుద్ర గారితో అంటే, అప్పుడు ఆరుద్ర గారు అలా కాదులేండి, మీకెన్ని భాషల్లో కవిత్వం చెప్పగల సాధికారత ఉందో అన్ని భాషల్లోనూ ఇదిగో ఈ విసనకర్ర ఆకులపై ఒక్కో ఆకు మీద ఒక్కో సంతకం చొప్పున ఆయా భాషల్లోనే చేసి చెప్పేసేయండి అని చమత్కారంగా మరి ఆరుద్ర గారు మహాకవి కదా, ఒక విసనకర్ర ఇచ్చేశారు ఆయనకి. అంటూ ఒక తాటాకు విసనకర్ర ఇవ్వగానే ఇంకు పాళి కూడా సిద్ధం చేసేసాడు. గురువు గారి దగ్గర పెట్టి సంతకాలు పెట్టండి అని చూస్తూ కూర్చున్నాడు ఆరుద్ర గారు నవ్వుతూ. అప్పుడు శాస్త్రి గారు చిరునవ్వు నవ్వి ఒక్కో ఆకు మీద ఒక్కో భాషలో సంతకం చేస్తూ పోతే మొత్తంగా ఆ తాటాకు విసనకర్రకు రెండు వైపులా ఉన్న ఆకులన్నీ కూడా నిండిపోయాయండి.
వినారా? శాస్త్రి గారు ఒక్కో ఆకు మీద ఒక్కో భాషలో సంతకం చేస్తూ పోతే మొత్తంగా ఆ తాటాకు విసనకర్రకు రెండు వైపులా ఉన్న ఆకులన్నీ నిండిపోయాయి. ఇది స్వయంగా రామకృష్ణ శాస్త్రి గారి పెద్ద కుమారుడు మల్లాది నరసింహశాస్త్రి గారు చెప్పినటువంటి విషయం. ఆయనే ప్రత్యక్ష సాక్ష్యం వాళ్ళ నాన్నగారి ప్రతిభకు. కనుక రామకృష్ణ శాస్త్రి గారికి వందకు పైగా భాషల్లో కవిత్వం చెప్పగలిగిన పాండిత్యం ఉండేదని చెప్పి నిష్కర్షగా చెప్పొచ్చు. అంతటి గొప్ప కవి గోష్ఠ రచయితగా ఉండేవారు. సముద్రాల సీనియర్కు ఆయన గోష్ఠ రచయితగా చాలా పాటలు అందించారు. మల్లాది వారి ఎన్నో పాటలు సముద్రాల వారి ఖాతాలో ఆ రోజుల్లో పడ్డాయి. కారణం ఏంటంటే ధనం. విద్య కలవాడు, బలం కలవాడు, బలగం కలవాడు, పసిడి గలవాడి బానిసలని అందుకే అన్నారు ఆ రోజుల్లో కానీ ఏ రోజుల్లో అయినా సరే. ఎంత పాండిత్యం ఉంటే ఏం లాభం చెప్పండి. సముద్రాల రాఘవాచార్య గారిని ఏమిటండి శాస్త్రి గారి చేత పాటలు రాయించుకొని మీ పేరు వేసుకుంటున్నారు అని అడిగితే, అందులో తప్పేముందో, నాకు టైం లేదు, ఆయనకు డబ్బు అవసరం, అది నేను ఇచ్చి వ్రాయించుకుంటున్నాను, ఒక పండితుడికి అవకాశం ఇస్తున్నాను అనేవారట చమత్కారంగా సముద్రాల రాఘవాచార్య గారు. తన పేరు మీద రాని పాటలు తనవి అని ఎప్పుడూ చెప్పుకోలేదు శాస్త్రి గారు. ఆ మాటలే చెప్తాయి ఆయన ఎవరు ఆ పాటలు రాశారో గ్రహిస్తే సాహిత్యం తెలిసిన వాళ్ళు ఆ రోజుల్లో ఈ పాట ఫలానా కవిగారు రాశారు అని చెప్పి ఇట్టే గ్రహించే మేధావులు ఉన్నారు ఆ రోజుల్లో, ఆ తరంలో, ఆ బుర్రకాయల్లో. అలాగే మల్లాది వారిది కూడా ఏమో తటిల్లతిక మే మెరువు మెడలోనే అలా పైడి బొమ్మ, ఇలాంటి పదాలు ఇక ఎవ్వరూ వ్రాయలేరు. ఆ మాటలు మన మేస్త్రి తప్ప. అసలు కుడి ఎడమైతే పాటకు అర్థమేమిటండి అని అడిగితే, ఆ తాగుబోతు వాడి పాటకు అర్థాలు కూడానా అని నవ్వుతూ తప్పుకునేవారు శాస్త్రి గారు.
శాస్త్రి గారి పేరు మీద మహా అయితే ఒక రెండు వందల పాటలు వచ్చి ఉంటాయి. కానీ అజ్ఞాతంగా ఎన్నో పాటలు రాశారు ఆ మహానుభావుడు. పంతొమ్మిది వందల అరవై ఏడులో రహస్యం సినిమాలోని గిరిజా కళ్యాణం యక్షగానం శాస్త్రి గారు రాసింది. కాకపోతే ఆయన ఎప్పుడో ముందే వ్రాసి పెట్టేసుకున్నది అది ఆ సినిమాలో వాడుకున్నారు ఆ పాటని. వంద భాషల్లో ప్రావీణ్యం, వేదాల ఔపోసన, బ్రహ్మసూత్రాలు, మహాభాష్య జ్ఞానం, మహాగ్రంథాల రచయిత శ్రీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు. ఇవేవి కూడా ఆ మహానుభావుని దారిద్ర్యానికి బలి కాకుండా ఆపలేకపోయాయి. కేవలం లౌక్యరాహిత్యం, త్యాగశీలత, అతి మంచితనం, నిస్వార్థత ఇవి చాలు కలిలో కడతేరిపోవటానికి. వారి వ్యక్తిగత జీవితం దుర్భరం అయిపోయింది. వారి భావాలు నచ్చకనో లేక వారికి కలిగినటువంటి వేదాంత ధోరణి వల్ల భార్యాభర్తలు విడిపోయారండి ఆ రోజుల్లోనే. ఆయన జీవితంలోని విషాదమంతా దేవదాసులోని పాటలో మనకు ప్రతిబింబిస్తుంది. అన్నిటినీ అందరినీ పోగొట్టుకొని తన వారు పరులైన జీవితాన్ని అనుభవించినటువంటి ఈ మహాకవి పన్నెండో తారీఖు నాడు తొమ్మిదో నెలలో పంతొమ్మిది వందల అరవై ఐదున కీర్తిశేషులయ్యారు. పదహారు ఆరు పంతొమ్మిది వందల ఐదు కీర్తిశేషులు మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి పుట్టినరోజు, ఆయన పుట్టినటువంటి రోజు. మరి ఆయన స్మృత్యర్థం ఈ మధ్యకాలంలోనే ఆయన పుట్టినరోజు తెలిసిన వాళ్ళు, ఆయన జయంతి తెలిసిన వాళ్ళు ఆయన్ని స్మరించుకున్నారండి. పదహారో తారీఖు ఇటీవలే, అది కూడా మొన్న ఆదివారం నాడు జరిగింది. ఆ మహనీయుణ్ణి ఒక్కసారి మనం స్మరించుకుందామండి. ఈ తరం వాళ్ళు, ముఖ్యంగా ఈ యంగ్ జనరేషన్ కూడా తెలుసుకోవాలి. మల్లాది వారి అద్భుతమైనటువంటి విరహగీతం ఏంటో తెలుసా మీకు? జైభేరి సినిమాలో పెండ్యాల గారి సంగీతంలో ఘంటసాల గారు గానం చేసినటువంటి రాగమయీ రావే అనురాగమయీ రావే అనేటువంటి పాట, నీలాల గగనాన నిండిన వెన్నెల అని చెప్పి ఘంటసాల గారు అంటారు. రాగమయీ రావే అనురాగమయీ రావే అని ఆ పాట చాలండి మల్లాది వారి సాహిత్యపు విలువలు తెలుసుకోవటానికి. ఆ రోజుల్లో మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు తెలిసిన వాళ్ళకైతే గనక ఆ మహనీయుడి గురించి తెలుసు.
మన మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు గారిని మనం బహుముఖ ప్రజ్ఞాశాలి అంటాం. ఎన్నో భాషల్లో మేధావి అని కొనియాడుతూ ఉంటారు. కానీ మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు అంతకన్నా వంద భాషల్లో మేధావి, బహుభాషా కోవిదుడు. అంటే పివి నరసింహారావు గారితో కంపేర్ చేయటం కాదండి. పివి నరసింహారావు గారు లాంటి మేధావినే మనం మర్చిపోయాం. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు లాంటి మేధావి ఇంకా ఏం గుర్తుంటారు? ఈ సందర్భంగా ఒక్కసారి ఆ మహనీయుడికి ఘన నివాళులర్పిస్తూ Naarumanchi నోట ఓ మంచి మాట శీర్షికన మనం ఆయనకు భక్త్యాంజలి సమర్పిద్దామండి. మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి సాహిత్యం తెలిసినటువంటి వాళ్లకు అది నిత్య సుగంధం, నిత్య పరిమళం, సిరిమల్లె పువ్వులాగా విరబూస్తూనే ఉంటుంది, పరిఢవిల్లుతూనే ఉంటుంది, చందమామలాగా అందంగా ఉంటుంది. ఆ మహనీయుడికి ఘన నివాళులు. స్వస్తి భవదీయుడు Naarumanchi.